హలో అండి, పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే అన్ని రకాల టిఫిన్స్లోకి సూట్ అయ్యే ఈ కొత్తిమీర టమాటో పచ్చడి వేడి వేడి అన్నంతో కూడా చాలా టేస్టీగా, పుల్ల పుల్లగా, కారం కారంగా, నోరు టేస్టీగా లేనప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నాకు తెలిసి ఈ పచ్చడి అందరూ చేసుకుంటూనే ఉంటారు, కానీ ఒక్కొక్కరి చేతిలో ఒక్కొక్క మ్యాజిక్ ఉంటుంది కదా. అలాగే ఈ రోజు చేసే ఈ పచ్చడిలో కూడా ఆ చిన్న మార్పుతో పచ్చడి చాలా బాగుంది అని నాకు అనిపించింది. మీకు కూడా అలాగే అనిపిస్తే బాగుంది అని ఒక్క కామెంట్ చేయండి అండ్ అందరికీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్తే 4-5 టమాటోస్, అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి, ఉప్పు, కొద్దిగా నూనె వేసేసి మంచిగా తొక్క ఊడే వరకు మగ్గించుకోవాలి. తర్వాత తగినంత కొత్తిమీర పైనుండి పెట్టేసి దాని ఫ్లేవర్స్ మిస్ అవ్వకుండా కొద్దిసేపు ఫ్రై చేసి మిక్సీ చేసే ముందు చిన్న రెమ్మ చింతపండు, పావు టీ స్పూన్ అంత వేయించిన మెంతిపొడి వేసి రోట్లో రుబ్బిన పచ్చడిలాగా కోర్స్గా గ్రైండ్ చేసుకుని దానికి మనం చక్కగా పోపు పెట్టుకోవాలి. పల్లీలు కానీ నువ్వులు కానీ ఏమీ లేకుండా చేసిన ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.